Hi friends, welcome back to Priya Vinod channel. నేనైతే ఇక్కడ కందుకూర్, హైదరాబాద్ నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది కందుకూర్. అంటే ఇక్కడ Fishfarming ఉంటుంది, అక్కడ వెళ్ళాను ఫ్రెండ్స్. అంటే మన దగ్గర దొరికే చేపలు కాదు ఇవి, ఫిషెస్ కాదు, వేరే అంటే బయట కంట్రీకి పంపిస్తారంట. ఇట్లా చూడనీకి పోయాను. అంటే ఫస్ట్ కనిపించినాయి కదా అవి చిన్నవి, అంటే మనం తెచ్చేటప్పుడు చిన్నగా ఉండే కదా. దాని తర్వాత పెద్దగా పెద్ద దగ్గర దగ్గర 1.5 1 kg 1.5 kg ఇవి. మ్యాక్సిమం ఇలా ముట్టుకున్న మన ఫిషెస్ అయితే ఇట్లా పారిపోతాయి కదా, ఇవైతే కదలట్లే. ఎందుకంటే దానికి ముట్టుకుంటే మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తాయంట, అందుకని కొద్దిగా ఆయన వద్దని చెప్పిండు. దగ్గర దగ్గర ఈ ఒక 2 acres 1.5 acre ఉంటుంది మొత్తం. ఇట్లా చేసి కొన్ని దానికైతే ఫిషెస్ ఉన్నాయి, కొన్ని దాంట్లో అంటే ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేసేసారంట, అంటే బయట దేశాలకు. అంటే మ్యాక్సిమం ఒక్క ఫిష్ 1 kg అంట 3000 అంట బయటికి పంపించిన. అంటే మనం లోకల్లో ఎవరైనా ఇట్లా తెలిసిన వాళ్ళు తీసుకుంటే 1500 2000కి తీసుకుంటారు, ఇస్తారంట. ఇవైతే చిన్న చిన్న ఉన్నాయి కదా, చిన్న చిన్న ఉన్నాయి ఇవి. దాని వాటర్ వన్ సైడ్కి వెళ్ళి వాటర్ వస్తుంది, వన్ సైడ్కి వెళ్ళి అందులోకున్న వాటర్ అయితే బయటికి వెళ్ళిపోతుంది. అంటే ఫ్రెష్ అప్పుడప్పుడే వాటర్ కూడా ఫ్రెష్ అయిపోతుంది, ఉండనిస్తారు, అంటే పాత వాటర్ ఉండనియరు. మ్యాక్సిమం ఒక్కొక్క ఫిష్ అయితే దగ్గర దగ్గర 3 kgs 4 kgs పైన అవుతాయంట. అప్పుడు బయట మార్కెట్కి పంపిస్తారంట. అంటే చిన్న చిన్నగా ఉన్న దాంట్లో అయితే ఎక్కువ ఉన్నాయి, ఇవి పెద్దగా అవుతున్నాయి కాబట్టి కొద్దిగా తక్కువ తక్కువనే ఉన్నాయి, చిన్నగా అయితే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు పెద్ద దాంట్లో అయితే తక్కువ తక్కువ. ఇవన్నీ మిషన్స్ వాటర్ది దానిది ఏమైనా ఏమైందో కొన్ని దానికైతే ఇన్ఫెక్షన్ అయినాయి ఫిషెస్, కొన్ని ఇన్ఫెక్షన్ అయ్యి కొద్దిగా చనిపోయే మూమెంట్లో ఒకటి చూపిస్తాను మీకు. ఇగో ఈ ఫిష్ ఉంది కదా, దానికి ఇన్ఫెక్షన్ అయిందంట, ఇట్లా కొట్టుకుంటుంది రివర్స్. ఇవన్నీ పెద్దగా మంచిగా ఉన్నాయి కదా గుంపు గుంపుగా, దానికైతే కొద్దిగా ఇన్ఫెక్షన్ ఎట్లా అవుతుందంట.